Welcome to S V N news. నేటి నుండి టిట్టిభ సత్యాగ్రహం యథాతథం కొనసాగనుంది. జీవీఎంసీ గాంధీ పార్కులో ఏడవ రోజు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. మాతృభాష మనుగడ కోసం సాగుతున్న ఈ ప్రజా ఉద్యమంలో ఎప్పటిలా ప్రజా మద్దతు కొనసాగాలని telugudandu Suri పేర్కొన్నారు.
మా సూరి గారికి సహాయంగా వెళ్తున్నాను, మద్దతుగా వెళ్తున్నానని చెప్పాను. ఏం మద్దతు ఏంటంటే తెలుగు రాదన్నా. ఏంటన్నాడు? నీకు రెండు పద్యాలు చెప్తాను, అర్థం చెప్పన్నా. రెండు పద్యాలు ఏం కాదు, వినదగునెవ్వరు చెప్పినా.
చెప్పండి సార్.
ఎస్విఎన్ ఛానల్ వీక్షకులకి, తెలుగు భాషాభిమానులకి శుభోదయం. తెలుగు భాష పట్ల ప్రజలలో చాలా చులకన భావం, నిర్లిప్తత, నిరాశావాదం అలముకున్న ఈ రోజుల్లో తెలుగు రాదా అని ప్రశ్నిస్తూ నేను వేసుకున్న టీషర్ట్ ఇది. ఎందుకు తెలుగు రాదా అని అడుగుతున్నానంటే, ఈ మధ్యన మా క్లినిక్ ఒక అమ్మాయి వస్తే కాళ్ళు ముడుచుకోమంటే అర్థం కాల, బెండ్ your legs అంటే కాళ్ళు ముడుచుకుంది, నోరు తెరవమంటే అర్థం కాలేదు, నాలుక చూపమంటే అర్థం కాలేదు, షూర్ టంగ్ అంటే అర్థమైంది. వాళ్ళ అమ్మ తెలుగు అమ్మాయే, వాళ్ళ నాన్న కూడా తెలుగు ఆయన, ఇక్కడే ఉంటాడు. మా అమ్మాయికి తెలుగు అంటే అసహ్యం అన్నాడు. ఇదో ప్రజల్లో తెలుగు భాష పట్ల ఉన్న గౌరవానికి ఇది నిదర్శనం. దాంతో నేను చాలా ఆవేశపడి కోప్పడి తెలుగు రాదా అట్ the అనే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ప్రతి వారం తెలుగు పద్యంలోని గొప్పతనాన్ని, తెలుగు భాషలోని గొప్పతనాన్ని ప్రజలకి అందించడానికి ప్రయత్నం చేస్తాను. నా వంతుగా ఈ ప్రయత్నం నేను చేస్తున్నాను. ధన్యవాదాలు.
సార్ పేరు సార్.
డాక్టర్ ఈ పెదవీర్రాజు.
సంకల్పం చెప్పుకున్న టిట్టిభ సత్యాగ్రహం ఏడవ రోజుకు చేరుకుంది.
Nine nine eight four nine nine eight four nine one
కవులు, కళాకారులు, పండితులు, భాషావేత్తలు, భాషాభిమానులు అందరి సహకారంతో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగుతూ ఉంది.
nine one two three four six five four six. నా ప్రాబ్లం చెప్పమంటారా? ఈ ఊళ్ళో అందరికంటే ఎక్కువ ఎక్సర్సైజ్ చేయడం,
ముఖ్యంగా మనం ఈ వేదిక నుండి ప్రభుత్వానికి మూడు విన్నపాలు చేస్తున్నాం.
చదువుకున్నవాడు నేను.
ఒకటి, ప్రాథమిక విద్య అంటే కనీసం ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు తెలుగు భాషలోనే బోధన జరగాలి.
డాక్టర్ పెదవీర్రాజు, డాక్టర్ పెదవీర్రాజు.
ఆంగ్లాన్ని ఒక పాఠ్యాంశంగా నేర్పాలి. ఆంగ్లానికి మనం వ్యతిరేకం కాదు. ఆరవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు తెలుగును ప్రథమ పాఠ్యాంశంగా బోధించాలి. మిగతా శాస్త్రాలు ఆయా విద్యార్థుల అనుకూలతను బట్టి, వారి శక్తి సామర్థ్యాలను బట్టి మీరు ఆంగ్లంలో పెట్టుకోండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. రెండు, గత ప్రభుత్వము ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెడితే ప్రభుత్వ బడుల్లో కూడా భాషాభిమానులందరూ మన రాష్ట్ర ఉన్నత న్యాయస్థానానికి, హైకోర్టుకు వెళ్ళి పోరాడి గెలుచుకున్నారు. మన ఉన్నత న్యాయస్థానం కూడా మన తెలుగువారిదే కాబట్టి, మన తెలుగు జాతి కోసమే కాబట్టి వారు కూడా మాతృభాషే న్యాయం అంటూ తీర్పు చెప్పారు. కానీ గత ప్రభుత్వం దుర్మార్గంగా మన హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. ఇప్పుడు సుప్రీంకోర్టులోనే ఉంది. అప్పుడు మన తెలుగువాడైనటువంటి రమణ గారు అక్కడ న్యాయస్థానంలో ప్రధాన పీఠంలో ఉన్నప్పటికి కూడా మన తెలుగు తల్లి యొక్క దౌర్భాగ్యం అందామో లేకపోతే దురదృష్టం అందామో ఆయన కూడా దాన్ని పట్టించుకోలేదు. అంటే పదవుల్లో ఉన్నప్పుడు వీళ్ళేం చేయరు, పదవులు దిగిన తర్వాత వీళ్ళ మొసలి కన్నీరుతో మాత్రం చచ్చిపోతుంటారు, చూడలేక వినలేక. అది వేరే విషయం, పక్కన పెట్టేద్దాం. ఈ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అవుతున్నప్పటికీ ఇప్పటికీ ఆ సుప్రీంకోర్టులో ఉన్న కేసును కనీసం వెనక్కి తీసుకోలేదు వీళ్ళ బతుకులకు. అదే మీదేమంటే తెలుగు భాష మీద ఎక్కడ లేని ప్రేమను ఒలకబోస్తూ ఉంటారు. అదేమంటే ఎన్టీఆర్ గారు స్థాపించిన తెలుగుదేశం పేరు తెలుగుదేశం, కానీ మీరు ప్రవర్తిస్తుంది తెలుగు ద్వేషం. మీ మామ మద్రాసీలుగా ఉన్నటువంటి తెలుగు వాళ్లను, ఆంధ్రులను తెలుగు వాళ్ళుగా గుర్తింపు తెచ్చింది ప్రపంచవ్యాప్తంగా ఆ మహనీయుడే ఎన్టీఆర్. అందుకే వారంటే ఇప్పటికీ మాకు పూజనీయులు. ఈరోజు మీరు ఆయన స్థాపించిన తెలుగుదేశాన్ని పాలిస్తూ తెలుగుదేశం పేరుతోటి మా దగ్గర ఓట్లు దండుకుంటూ ఈరోజు తెలుగు భాషకు మీరు తీరని ద్రోహం చేస్తున్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా తన రాక్షస బుద్ధి మానుకొని, అంటే తప్పును దాచిపెట్టి మాట్లాడే ప్రయత్నాన్నే రాక్షస బుద్ధి అంటాం. ఆ ప్రయత్నాన్ని మానుకొని ఇప్పటికైనా మీరు ఆత్మవంచన చేసుకోకుండా తెలుగు భాషను కాపాడమని. ఇప్పటికీ పద్దెనిమిది నెలలు అవుతుంది మీరు అధికారంలోకి వచ్చి, అధికార భాషా సంఘం లేదు, సిగ్గుండాలి కాస్తైనా. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇదే చంద్రబాబు ప్రభుత్వం అధికార భాష సంఘం లేకుండానే ఆ ప్రభుత్వాన్ని నడిపించేసింది. అంటే తెలుగు భాష అవసరం లేదు, తెలుగు జాతి యొక్క గౌరవం అవసరం లేదు, మన సంప్రదాయం అవసరం లేదు, మీకు ఓట్లే కావాలి, మీ ఓట్లకు డబ్బులు వచ్చేటువంటి ఆ ప్రైవేటు పాఠశాల కళాశాల ఎంగిలి మెతుకులే కావాలి. కఠినంగా మాట్లాడుతున్నందుకు మన్నించమని కోరుతూ వెంటనే అధికార భాషా సంఘాన్ని ఏర్పాటు చేయాలి. మన తెలుగు గడ్డ మీద అది ప్రభుత్వ పాఠశాల అయినా పైసల పాఠశాల అయినా సరే అందులో ప్రాథమిక విద్య అంటే ఒకటవ తరగతి నుండి, మాది గొంతెమ్మ కోరికలు కాదు, ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు తెలుగు మాధ్యమంలోనే బోధన జరగాలి. ఆంగ్లాన్ని ఒక పాఠ్యాంశంగా నేర్పించండి. ఆరవ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు కూడా తెలుగును ప్రథమ పాఠ్యాంశంగా ఉంచాలి. మిగతా శాస్త్రాలు ఆయా విద్యార్థులకు అనుకూలతను బట్టి మీరు ఆంగ్లంలో పెట్టుకోండి, ఏ భాషలోనైనా పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. సుప్రీంకోర్టులో ఉన్నటువంటి మన తెలుగు తెలుగు భాషే న్యాయం అనేటువంటి ఆ తీర్పును వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. మీరు మా తెలుగు భాషాభిమానుల యొక్క విన్నపాలు మన్నించేంత వరకు ఈ ఉద్యమం ఇలాగే సాగుతుంది. ఏదైనా ఉద్యమం మీరు మా విన్నపాలు మన్నించకుండా ఉద్యమానికి అంతరాయం కలిగితే కరకట్ట ముందే కంఠం కోసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.